ఐదు ఈ రోజుకి ప్రత్యేకమైన దినోత్సవాల గురించి కరెంట్ అఫైర్స్ బేసిస్లో అండ్ విజ్ఞాన పరంగా, gk పరంగా అన్ని విధాలుగా ఈ రోజుకున్న ప్రాధాన్యతను తెలుసుకునే దినోత్సవం సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం. ఉపాధ్యాయ బ్రహ్మ బ్రహ్మ గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. దినోత్సవం గురువులకు ప్రత్యేకమైన వందనాలు. అంటే ఎలాంటి వాడంటే విద్యార్థిలా నేర్చుకుంటూ విజ్ఞానాన్ని ఇతరులకు పంచుతూ, సారీ నిత్యం విద్యార్థిలా నేర్చుకుంటూ తన విజ్ఞానాన్ని విద్యార్థులకు పంచుతూ మంచి పౌరులుగా తీర్చిదిద్దుతూ ఉన్న అత్యుత్తమ వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఉపాధ్యాయ శుభా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయుడు అంటే ఎవరంటే దిక్కుతోచని సమయంలో మార్గదర్శకుడు, చుట్టేసిన సమయంలో చిరుదీపం లాంటి స్నేహితుడు, తడబడుతున్న వేళ నడక నడవడికలు నేర్పించే శిక్షకుడు. బడిలో పాఠాలే కాదు బతుకు పాఠాలు నేర్పే నేర్పరి. అలాంటి మనుషుల్లో విద్యా విత్తనాలు నాటి తన కృషితో మహావృక్షంగా పెంచి సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దే వాడే ఉపాధ్యాయుడు. తన విద్యార్థుల ఎదుగుదలే గురుదక్షిణగా భావించే ఎందరో ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇతరులకు సహాయం చేయడానికి ఉండాల్సింది డబ్బు కాదు, మంచి మనస్సు. అంతర్జాతీయ దాతృత్వ దినోత్సవ శుభాకాంక్షలు సెప్టెంబర్ ఐదు. అదే రోజు ప్రతి మనిషికి మరణం ఉంటుంది, కానీ మానవత్వానికి ఉండదు అనే మదర్ తెరీసా గారి వర్ధంతి కూడా సెప్టెంబర్ ఐదు. సోదరులందరికీ ఈద్ ముబారక్. ముస్లిం సోదరులందరికీ మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు. ఉపాధ్యాయ వృత్తికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన వ్యక్తి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సెప్టెంబర్ ఐదు.